ప్రభుత్వ ఉద్యోగులకు, ప్రజలకు చుక్కలు చూపిస్తున్న ఆర్థిక కష్టాల మధ్య ఆంధ్రప్రదేశ్ ప్రజాప్రతినిధులు తమ జీతభత్యాలను ఎలాంటి ఆర్భాటం లేకుండా నిశ్శబ్దంగా పెంచుకున్నారు. ఈ ఆత్మ నిర్భర్ పెంపు వివరాలు చూస్తే సామాన్యుడికి కళ్ళు బైర్లు కమ్మడం ఖాయం. ఇక ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు మొత్తం వేతనం గతంలో 95,000 ఉండేది. ఇక ఇప్పుడు ఆ మొత్తాన్ని 1,50,000కు పెంచుకున్నారు. అంటే మొత్తం 58% పెంచారు. ఇక ఇంటి అద్దె భత్యం హెచ్ఆర్ఏ గతంలో 25,000 ఉండగా ఇప్పుడు మొత్తం 50,000కు పెంచారు. అంటే 100% పెంచారు. అలాగే రైల్వే విమాన ప్రయాణ భత్యం సంవత్సరానికి 1,00,000 రూపాయలు ఉంటే ఇప్పుడు 2 లక్షలకి పెంచారు. ఇది కూడా పూర్తిగా 100% పెంపు జరిగింది. అలాగే కారు కొనుగోలుకు లోన్ కింద గతంలో 10 లక్షలు ఉంటే ఇప్పుడు 25 లక్షలకు పెంచారు. అంటే ఇప్పుడు 150% పెరిగింది. అలాగే మాజీ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు పెన్షన్ గతంలో 25,000 ఉంటే ఇప్పుడు 50,000కు పెంచడం జరిగింది. అంటే పూర్తిగా 100% పెంచారు. అలాగే పేపర్ ఖర్చులు వంటి ఇతర అలవెన్స్లు కూడా గణనీయంగా పెరిగాయి. నెలల తరబడి చర్చలు, సంఘాలతో యుద్ధాలు, పీఆర్సీ కమిషన్ నివేదికలు, వాటిపై ద్విసభ్య, త్రిసభ్య కమిటీల ఏర్పాటు, సిఎస్ కమిటీతో ఎడతెగని సమావేశాలు, సంప్రదింపులు, అలాగే సంఘ నాయకులు నిద్రలేని రాత్రులు, ఆందోళనలు, చివరకు ఏదో గొప్ప వరం ప్రసాదించినట్లుగా 23% ఇచ్చి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేకపోయినా ఉద్యోగుల కోసం ఇంత చేశామని ప్రజల్లో ప్రచారం చేసుకున్నారు. కానీ తమ జీతాలను ఏకంగా 58% పెంచుకోవడానికి వారికి ఎలాంటి కమిటీలు అవసరం రాలేదు. ఎలాంటి చర్చలు, పోరాటాలు లేవు. ఉద్యోగులకు జీతాలు పెంచడానికి ఖజానా ఖాళీగా ఉందా? మరి మీ జీతాలు 58% పెంచుతున్నప్పుడు రాష్ట్రం అప్పుల ఊబి నుండి ఒక్కసారిగా బయటపడిందా? కష్టాలన్నీ తీరిపోయాయా? ఇక్కడే అసలు అన్యాయం దాగి ఉంది. 2004 సెప్టెంబర్ 1 తర్వాత ప్రభుత్వ సేవలో చేరిన లక్షలాది మంది ఉద్యోగులకు పాత పెన్షన్ ఓపీఎస్ రద్దు చేసి భవిష్యత్తుకు ఏమాత్రం భరోసా లేని సిపిఎస్ను అమలు చేస్తున్నారు. తమ జీవితమంతా సేవ చేసినా వృద్ధాప్యంలో గౌరవంగా బతకడానికి సరిపడా పెన్షన్ రాని దుస్థితి వారిది. కానీ అదే 2004 తర్వాత కేవలం ఒక్కసారి 5 ఏళ్లు ఎమ్మెల్యేగా గెలిచినా చాలు, వారికి జీవితాంతం నెలకు 50,000 పెన్షన్ గ్యారంటీ. ఇది ఏ రకమైన న్యాయం? సిపిఎస్ ఉద్యోగులు అంత దురదృష్టవంతులా? వారు చేసిన పాపమేంటి? వారు ఈ రాష్ట్రంలో పౌరులు కారా? ఇక ఉద్యోగులకు కొద్దిగా జీతం పెంచితే మీడియాలో గంటల తరబడి చర్చలు పెట్టి ప్రజలకు ఉద్యోగుల మీద వ్యతిరేకత పెంచే ప్రయత్నం చేస్తారు. కానీ పాలకులు తమ జీతాలను లక్షల్లో పెంచుకుంటే కనీసం వార్త కూడా కాదు. ఈ ద్వంద్వ ప్రమాణాలను, ఈ నిశ్శబ్ద దోపిడీని సమాజం ముందు ఉంచాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని మానవ హక్కుల సంక్షేమ సంస్థ పేర్కొంది.